హాయ్ దోస్తులు, నేను ధూమ్ధామ్ ఛానల్ రాజవ్వను. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నా. నేను పరమాన్నం వండుతున్నా. చూడుండ్రి, నేను ఏమేమి వేసి వండుతానో చూడుండ్రి. దానికి కావాల్సింది పాలు, నెయ్యి, ఆలకాయలు, బెల్లం, బియ్యం.
గంజు పెట్టినావుగా?
పెట్టిన.
మసి అంటదా దానికి?
సర్ఫ్ పెట్టిన.
పెట్టినావా?
ఎసరు పెట్టి, ఎసరు వచ్చిన వాళ్ళే బెల్లం వేయాలి. బెల్లం వేసినాక ఎసరు మసిలిన వాళ్ళే బియ్యం వేయాలి. బియ్యం వేసి.
ఎసరు అంత వేయాలా?
చాలు.
సరిపోతుందా?
సరిపోతుంది.
మంట మండుతలేదు.
మంట మండతలేదు, అంట పెడతా.
పెట్టు, ఎక్కువ పెట్టు కట్టెలు.
కట్టెలు వేస్తే మాడుతుంది.
మల్లన్న బోనాలు తీసినప్పుడు వండుతారు కదా బెల్లం?
మల్లన్న బోనాలు తీసినప్పుడు కూడా గిట్లనే వండుతాం మేము.
అప్పుడు బాగా పెద్ద పెద్ద బిందెలు పెడతారు కదా.
పెద్ద పెద్ద బిందెల్లా.
అప్పుడు ఎట్లా తెలుస్తుంది కొలత మరి, గంత గన్ని బియ్యం వండితే?
మేము ఆకసాయ పెడతాం. ఆకసాయ పెట్టి ఎసరు వచ్చిన వాళ్ళే బెల్లం వేసి, అన్ని తీరు వేసి పాలు పోసి వండుతాం. మంచిగా ఆడికాడికి అవుతుంది.
ఆడికాడికి అవుతుంది.
ఆడికాడికి అవుతుంది. ఇప్పుడు నేను ఆ ఎసరు పోసిన కదా, ఈ బియ్యానికి ఆ బెల్లానికి ఆడికాడికి అవుతుంది.
ఎసరు వస్తుంది ఇక.
ఇక మంట తలగద్దా, కొంచెంసేపు అయినాక ఎసరు వస్తుంది. ఎసరు వచ్చిన వాళ్ళే బియ్యం పోస్తా. బియ్యం పోసి, బెల్లం ఎత్తా మొదలు. బెల్లం వేసి, బియ్యం పోసి, ఈ పాలు పోసి, ఆలకాయలు వేసి, నెయ్యి పోస్తా. మంచిగా ఉంటుంది. ఇగో బెల్లం.
ఎసరు వచ్చినట్టుంది కదా.
ఎసరు వచ్చింది, ఓ బెల్లం ఎత్తాన్న. ఈ ఎసరు మసిలినాక మళ్ళా మూత కెర్రాలి. కెరినాక బియ్యం పోయాలి. బియ్యం పోసి అన్నం ఉడికే మోపుకు పాలు పోయాలి. పాలు పోసినాక ఈ లవంగాల ఆలుకుల.
కాదు, ఫస్ట్ బియ్యం ఉడకబెట్టే ఇది బెల్లం వేస్తే మంచిగా తొందర ఉడుకుతుంది అంటారు.
కలవది మంచిగా. మంచిగా కలవది. ఓ పక్క కలుతుంది, ఓ పక్క కలవది. ఇది ఉడికినాక ఈ ఆలకాయలు వేయాలి. ఆలకాయలు వేసి, పాలు పోసి, నెయ్యి వెనక సిరి పోయాలి.
ఇది నువ్వు వండే తీరు అన్నట్ట?
మేము ఇట్లా వండుతాం. ఎసరు వచ్చింది, ఇక మూత తీసి బియ్యం పోయాలి. బియ్యం పోసి కలపాలి. కలపకపోతే కూడా అడుగు అంటుకుంటాయి.
తొందర అంటుకుంటుంది బెల్లం.
అడుగు అంటుకుంటాయి, అడుగు అంటుకుంటాయి, మీదనే ఎసరు ఉంటుంది. ఇట్లా కలిపి మళ్ళీ మూత వేసి ఇక ఉడికినాక పాలు పోయాలి.
అప్పుడప్పుడు బియ్యం పోసినాక మధ్యలో గిట్ల కలపాలి. కలిపిన కొద్దీ అన్నం ఉడుకుతుంది గిట్లా. అన్నం ఉడికి ఉడుకుడు అయిన వాళ్ళు ఇక పాలు పోస్తా. ఇంకా కొంత పలుకు ఉందని చూస్తాను. పలుకు ఉండంగా పోస్తే, పాలు పోస్తే ఉడకది. పలుకు ఉండంగా పాలు పోస్తామా? అన్నం ఉడకది. ఉడికినాకనే పాలు పోయాలి. పాలు పోసినాక జరసేపటికి నెయ్యి వేయాలి, ఆలకాయలు వేయాలి. ఇవన్నీ ఎత్తిగా మంచిగా ఉంటుంది.
ఉడుకుతుందా అన్నం?
ఉడుకుతుంది. ఉడికినట్టే ఇక పాలు పోస్తా.
అవి ఎప్పుడు ఎత్తారు? నెయ్యిను యాలకులు?
పాలు పోసినాక.
పోసినాకనేనా?
పాలు పోసినాక ఒక బుగులు ఉడికినాక ఇక నెయ్యిను ఆలకాయలు వేస్తే సూపర్ ఉంటుంది. అవి బాగా ఉడకకుండా ఏం కాదు కదా, ఆ ఉడుకుల్నే మంచిగా సయారం దిగుతుంది ఆ ఆలకాయలది.
పోయి.
బెల్లన్నం అయింది. ఇగో గిట్ల ఉడికినాక పాలు పోయాలి. పాలు పోస్తే ఇక సూపర్ ఉంటుంది అన్నం.
పాలు పోతున్నాయి.
పోవు. ఎట్లా ఎట్లా పోతాయి?
అన్నం మంచిగా నిండుగా వచ్చింది.
నిండా వచ్చింది.
బోనాలు వండితే కూడా ఇట్లా నిండు రావాలంటారుగా. వేస్తున్నావు యాలకులు?
దురుము. ఇక ఆలకులు వేస్తాను. అన్నం ఉడికింది. ఇక కొంత నీరు ఉండంగానే ఆలకాయలు వేస్తే మంచిగా కలుస్తుంది, మంచిగా ఉడుకుతుంది. ఉడికి ఇక మంచిగా ఉంటుంది. ఇక నెయ్యి కూడా వేస్తా.
నెయ్యి? వెయ్యి.
ఇగో నెయ్యి పోయాలి. అన్నం బాగా దగ్గర పడకముందే నెయ్యి పోయాలి. ఇక సూపర్ ఉంటుంది.
కలర్ఫుల్గా ఉంది.
పరమాన్నం అంటే గిట్లా వండుకుంటే మంచిగా ఉంటుంది.
మన చిట్టిగాడు మంచిగా తింటాడు. మన చిట్టిగాడు తింటాడు.
చిట్టిగాడు తింటాడు, అందరం తింటాం.
బెల్లన్నం చిట్టిగానికి ఇష్టం బెల్లన్నం అంటే.
బెల్లన్నం అంటే చూసినవారా చిట్టిగా? ఇక మూత ఎత్తే ఇక అయిపోతుంది. వండుడు అయింది. ఇక దించుతున్నాం. దించి పక్కకు పెడతాన్నా.
తీ, మూత తీ.
ఇక మూత తీస్తా. సూపర్ అయింది చూడండి. మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. Vedha Sri channel.